హాయ్ అండి, ఈ సండే వచ్చేసి నేను మటన్ కర్రీ చేశానండి. చూడండి, మటన్ అయితే ఇలా శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. అలానే చూడండి, ఇలా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, 3 పచ్చిమిర్చి, కొంచెం ఉల్లిపాయలు కొంచెం ఎక్కువగానే ఉండాలండి. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకుని అలానే కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా కూడా ఇలా గ్రైండ్ చేసేటప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. అలానే కొంచెం జీలకర్ర, ఉప్పు వేసి గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకోకుండా కొంచెం బరకగానే గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలానే గ్రైండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగా కాకోకుండా కొంచెం ఇలా బరకగా. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ఇప్పుడు ఆయిల్ వేసుకోవాలండి. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకోవాలి. ఆయిల్ వేడిన తర్వాత కొంచెం జీలకర్ర, అలానే గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్టు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఇలా కలుపుకుంటూ ఈ పచ్చివాసన పోయే వరకు అయితే ఇలా ఉడికించుకోవాలండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు గ్రైండ్ చేసి కర్రీ చేస్తే కర్రీ గ్రేవీ వస్తుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా ఆయిల్ సపరేట్ అయినప్పుడే మనం మటన్ కూడా వేసేసుకుని చూడండి, ఇప్పుడు మటన్ వేసుకుని రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోవాలండి. కల్లుప్పు వేయడం వల్ల మటన్ని కుక్కర్లో వేసి ఉడకబెట్టాల్సినంత అవసరం కూడా ఉండదండి, ముక్క తొందరగా ఉడికిద్ది. చూడండి, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే చూడండి, వాటర్ అనేది ఇలా సపరేట్ అయినాయి కదండి. 2 స్పూన్ల వరకు కారం, అలానే 1 స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకుని ఇలా మొత్తం ఒకసారి కలిపేసేసుకుని ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కల్ని ఇలా మిక్సీ పట్టి పేస్ట్ లాగా వేయడం వల్ల కర్రీ గ్రేవీ వస్తుంది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టేసి 1 నిమిషం పాటు ఉడికించుకోవాలండి. చూడండి, 1 నిమిషం తర్వాత మూత తీసి గ్రేవీకి సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఇలా వాటర్ యాడ్ చేసుకున్నప్పుడు ఒక 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే కర్రీ రెడీ అయింది కదండి. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే సింపుల్ ప్రాసెస్లో సూపర్ టేస్టీగా ఉండి మటన్ కర్రీ అయితే రెడీ అయిందండి. చూడండి, చూస్తుంటేనే నోరూరుతుంది కదండి. అంతే కదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.